అల్లం చట్నీ తయారు చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది. పులుపు, కారం, తీపి చాలా చాలా బాగుంటుంది. ఏ దేంట్లో తిన్నా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. దోశలు, పెసరట్టు, ఇడ్లీ చాలా బాగుంటుంది. చేద్దాం. అల్లం చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. అల్లం చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అల్లం, ఒక చిన్న సైజు ఆనియన్ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి, ఎండుమిర్చి, టమోటా చిన్నవి 2 తీసుకున్నాను, శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు ఒక 5-6 తీసుకున్నాను, బెల్లం, కొద్దిగా కరివేపాకు, చింతపండు. అల్లం చట్నీకి ప్యాన్ పెట్టుకుందాము. కొద్దిగా ఆయిల్, శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, ఎండుమిర్చి, ఆనియన్, అల్లం, టమోటా, వెల్లుల్లి, చింతపండు, కరివేపాకు, బెల్లం. ఈ చట్నీ చాలా బాగుంటుందండి. తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటుంది. దోశలోకి, పెసరట్టులోకి, దేంట్లో తిన్నా బాగుంటుంది. ఇడ్లీలో కూడా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా నేను చూపించిన ఇంగ్రీడియంట్స్తో అల్లం చట్నీ తయారు చేసుకొని చూడండి. తిని మీకు కుదిరితే టేస్ట్గా అనిపిస్తే కమెంట్ చేయండి ఎలా ఉందో. నా వీడియోస్ చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ కూడా మర్చిపోవద్దు. మీరు చేసుకొని తిని కమెంట్ చేయండి నచ్చిందా లేదా అనేది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవడమే అయిపోయింది. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని గ్రైండ్ చేసుకున్నాం. వాటర్ వేసుకున్నాము. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, అల్లం చట్నీ రెడీ అయిపోయింది. తాలింపు పెట్టుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు, లేదా ఇలా డైరెక్ట్గా కూడా తినేస్తే బాగుంటుంది. అల్లం చట్నీ పోపు పెట్టుకుంటున్నాను. ఇష్టం లేని వాళ్ళు డైరెక్ట్గా తినొచ్చు, పోపు అవసరం లేకుండా ఎలా తిన్నా బాగుంటుంది. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర పోపు గింజలు వేసినాను, ఎండుమిర్చి, కరివేపాకు. పోపు ఎప్పుడు డార్క్ అయ్యేంత వరకు ఉండకూడదు, లైట్గా అయితే సరిపోతుంది. డార్క్ అయితే చట్నీలు చేదుగా అవుతాయి. ఇంత సరిపోతుంది. ఎందుకంటే పోపు పెట్టుకుంటే ఇలా ఉంటుంది. అవసరం లేకపోతే మనకు పోపు కూడా అవసరం లేదు, డైరెక్ట్గా కూడా తినేయచ్చు.